బొమ్మ హెలికాప్టర్. శివాపురం అనే గ్రామంలో రాహుల్ మరియు రామకృష్ణ అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వాళ్ళిద్దరూ చాలా స్నేహంగా కలిసి తిరుగుతూ కలిసి ఆడుకుంటూ ఉండేవారు. ఎప్పుడూ ఎంతో అభిమానంగా ఉండేవారు. రాహుల్ వాళ్ళ నాన్న బిజినెస్ చేస్తుంటాడు. దాంతో రాహుల్ ఎప్పుడూ కాస్ట్లీ లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవాడు. రామకృష్ణ వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఎప్పుడూ పొలం పనులతో రామకృష్ణ వాళ్ళ నాన్న బిజీగా ఉండేవాడు.
ఏంటి నాన్న పొలం పొలం అంటూ ఉంటావు? ఆ పొలంలో ఏముంటుంది? పొలంలో ఉంటే అమ్మ దగ్గర ఉన్నట్టుంటుందిరా
అంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేవారు. అప్పుడప్పుడు రామకృష్ణ కూడా పొలంలో పనులు చేస్తూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా రాహుల్ వాళ్ళ నాన్న ఇంటికి రాహుల్ వాళ్ళ మామయ్య సత్య వచ్చాడు.
మావయ్య, నా కోసం అమెరికా నుంచి ఏం తీసుకొచ్చావు?
రే రాహుల్, ఇదిగో నీకోసం రిమోట్ హెలికాప్టర్ తీసుకొచ్చాన్రా.
అంటూ తన దగ్గరున్న హెలికాప్టర్ బొమ్మని రాహుల్కిచ్చాడు. రాహుల్కి ఆ బొమ్మ చాలా నచ్చింది. దాంతో చాలాసేపు ఆడుకుంటూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా రాహుల్ దగ్గరికి రామకృష్ణ వచ్చాడు. రామకృష్ణ వచ్చినప్పుడు రాహుల్ ఆ హెలికాప్టర్ బొమ్మతో ఆడుకుంటూ కనిపించాడు. ఆ బొమ్మ చూడగానే రామకృష్ణకి చాలా నచ్చింది. అలానే చూస్తూ ఉండిపోయాడు. అలా కొద్దిసేపు చూసిన తర్వాత
రేయ్, ఈ బొమ్మ చాలా బాగుందిరా, కాసేపు నేను ఆడుకుంటాను
అయ్యో, అస్సలు ఇవ్వను. ఇది మా మామయ్య నా కోసం అమెరికా నుంచి తీసుకొచ్చాడు. నేను ఇది ఎవ్వరి చేతికి ఇవ్వను.
అంటూ ఖరాఖండిగా చెప్పాడు. దాంతో రామకృష్ణకి చాలా బాధ వేసింది. కాని ఏం చేయలేక అలానే ఆ బొమ్మని చూస్తూ ఉన్నాడు. అలా చాలాసేపు చూశాడు. కాని రాహుల్ మాత్రం ఆ బొమ్మని రామకృష్ణకి ఇవ్వలేదు. దాంతో రామకృష్ణ వెళ్ళిపోయాడు. వెళ్ళాడు కాని అతని మనసు ఎప్పుడూ ఆ హెలికాప్టర్ బొమ్మ మీదే ఉండేది. దాంతో రామకృష్ణ నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు.
నాన్న, నాకు హెలికాప్టర్ బొమ్మ కావాలి. రాహుల్ దగ్గర ఉంది కదా, అలాంటిది కావాలి. అది వాళ్ళ మామయ్య అమెరికా నుంచి తీసుకొచ్చాడంట
అంటూ ఆ హెలికాప్టర్ బొమ్మ గురించి మొత్తం చెప్పాడు.
రేయ్, అది అమెరికా నుంచి తెచ్చారు అని నువ్వే చెప్తున్నావు. చాలా ఖర్చయినట్టుందేమో. ఇప్పట్లో నా దగ్గర అంత డబ్బు లేదురా.
అంటూ నాన్న చాలా బాధగా చెప్పాడు.
దాంతో రామకృష్ణ నిరాశ చెంది ఒక్కడే కూర్చొని ఆలోచిస్తున్నాడు.
నాన్న చెప్పింది నిజమే కదా, ఆయన దగ్గర అంత డబ్బు ఉండదు, ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు, మంచిది కాదు
అంటూ తనకి తానే సర్ది చెప్పుకున్నాడు. అలా జరుగుతూ ఉండగా రాహుల్ ఆ హెలికాప్టర్తోనే ఎప్పుడూ సమయం గడుపుతూ ఉండడంతో రామకృష్ణ ఒంటరిగా తిరుగుతున్నాడు. అలా తిరుగుతుంటే చిన్నపిల్లలు చేతిలో గాలి ఫ్యాన్లు తిప్పుకుంటూ ఎంతో సంతోషంగా గడుపుతూ ఆడుకుంటూ కనపడ్డారు. వాళ్ళు అలా ఆడుకుంటుంటే వాళ్ళ చేతిలో ఉన్న చిన్న గాలి ఫ్యాన్ చూసి రామకృష్ణకి ఒక ఉపాయం తట్టింది.
అరే, ఈ ఐడియా ఏదో తమాషాగా ఉందే, దీన్ని ఉపయోగించి మనం ఒక హెలికాప్టర్ని తయారు చేద్దాం
అనుకుని రామకృష్ణ తనకున్న పరిజ్ఞానంతో హెలికాప్టర్ తయారు చేయడం మొదలుపెట్టాడు. అలా చాలా రోజులు ఎంతో శ్రద్ధగా పనిచేస్తూ దానిమీద దృష్టి పెట్టి చాలా బాగా కష్టపడి హెలికాప్టర్ బొమ్మ తయారు చేశాడు. అలా అతను తయారు చేసి ఆ బొమ్మతో ఆడుకోవడం మొదలుపెట్టాడు. అలా ఎప్పుడు బొమ్మతో ఆడుకుంటూ ఉండేవాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు రామకృష్ణ తయారు చేసిన ఆ బొమ్మని రామకృష్ణ వాళ్ళ టీచర్ చూశారు. ఆ బొమ్మని చాలా బాగా పరిశీలించాడు. రామకృష్ణ చాలా నైపుణ్యంగా ఆ బొమ్మని తయారు చేసి ఉండడంతో అది చూసి ఆ టీచర్ ఆశ్చర్యపోయాడు. ఆ బొమ్మని తీసుకెళ్లి ఆ స్కూల్లో జరుగుతున్న సైన్స్ ఫెస్టివల్లో టీచర్ ఆ హెలికాప్టర్ బొమ్మని తీసుకెళ్లి అక్కడున్న ప్రదర్శనలో ఉంచాడు. ఆ సైన్స్ ఫెస్టివల్కి చాలామంది ప్రముఖులు, పెద్ద పెద్ద వాళ్ళు అక్కడికి వచ్చారు. వాళ్ళందరి దృష్టిని ఈ హెలికాప్టర్ బొమ్మ ఆకర్షించింది.
ఇది చాలా అందంగా తయారు చేశారు. సాంకేతికతను కూడా చాలా బాగా ఉపయోగించారు. పర్షియా పుస్తకాల్లో ఉన్న సూత్రాలని చాలా బాగా అర్థం చేసుకొని చేశారు. దీనికి మొదటి ప్రైజ్ అనౌన్స్ చేస్తున్నాను.
అంటూ ఆ హెలికాప్టర్ బొమ్మని చాలా బాగా మెచ్చుకున్నారు. అలాగే దాన్ని తయారు చేసిన రామకృష్ణని అభినందించారు. దాంతో రామకృష్ణ పేరు మార్మోగిపోయింది. ఎప్పుడూ అమెరికా నుంచి తెచ్చిన ఆ బొమ్మని చూడడానికి, తాకడానికి ఎగబడుతున్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళని పట్టించుకోకుండా రాహుల్ ఆ బొమ్మని ఎవ్వరికీ ఇవ్వకుండా ఉండేవాడు. దాంతో చూసి చూసి విసిగిపోయిన ఫ్రెండ్స్ అందరూ రామకృష్ణ తయారు చేసిన బొమ్మని చూడ్డానికి, దానితో ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపారు. రామకృష్ణ కూడా ఎవ్వర్నీ చులకనగా చూడకుండా అందరితో కలిసి ఉండేవాడు. రాహుల్ మాత్రం ఒంటరిగా మిగిలిపోయాడు.
బంగారు నిధి. ఒక ఊర్లో సుశీల్, శ్రీను అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. సుశీల్ చాలా మంచివాడు. శ్రీనుకి ఆశ ఎక్కువ. ఇద్దరూ కలిసి పక్క ఊళ్ళో పనికి వెళ్ళేవారు. తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరూ కలిసే వచ్చేవారు. అలా ఒకరోజు పొద్దున్న సుశీల్ శ్రీను ఇంటికొచ్చి
రేయ్ సీను, నడురా పనికెళ్దాం, లేటవుతుంది.
ఆ వస్తున్నారా, ఉండు,
అని అనుకుంటూ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు.
పదా పోదాం.
అని అనుకుంటూ ఇద్దరూ రోడ్డుమీద నడుస్తూ ఉన్నారు. అలా ఇద్దరూ కాసేపు నడిచి అడవిలోకి చేరారు. అంతలోనే వర్షం పడటంతో ఇద్దరూ పక్కనే ఉన్న ఒక చెట్టు కింద నిలబడ్డారు.
ఏందిరా వాన ఇట్లా తలిగింది?
నాకేమెరుకరా, తగ్గేదాకా ఇన్నే ఉందాం.
అని అనుకుంటూ ఇద్దరూ అక్కడే నిలబడ్డారు. వర్షం ఎంతకీ తగ్గట్లేదు. దాంతో సుశీల్
రేయ్ వాన తక్కువేయట్లేదు, ఎక్కువసేపు ఈ చెట్టు కింద ఉండడం మంచిది కాదు. అగో ఆడేదో గుహలెక్కుంది, అందులోకి పోదాంపా.
ఏంది గుహనా? ఏ ఊరుకోరా బాయ్, ఆ గుహలో పుల్లలే ఉన్నాయో సింహాలే ఉన్నాయో నేను రాను, ఇన్నే ఉంటా.
రేయ్ ఉరుముతుంది, మెరుస్తుంది, ఈడ ఉండడం మంచిది కాదు, నడు.
నువ్వు పోరా బాయ్, ఆ గుహలో ఏమున్నాయో ఏమో.
అని అనుకుంటూ అక్కడే ఉన్నాడు. సుశీల్ మాత్రం ఆ గుహ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. గుహలోకి వచ్చి
ఇన్నేళ్ల నుంచి ఈడ తిరుగుతున్నా గాని ఈ గుహ ఎన్నడూ కనబడలేదు. ఏముండచిండ్లా?
అని అనుకుంటూ చూస్తున్నాడు. ఆ గుహలో ఏమీ లేదు. ఆ గుహ రాళ్లమీద రాయితో ఏదో మార్గం చెక్కిన గుర్తులు, ఒక మనిషి భూమి తవ్వుతున్న గుర్తులు ఉన్నాయి. అవి చూసి సుశీల్
చూస్తుంటే ఇది ఆదిమానవుల గుహలెక్కుంది, మనకెందుకులే
అనుకుంటూ చిన్నగా మంట వేసుకుని వర్షం తగ్గేవరకు అక్కడే ఉన్నాడు. సీను మాత్రం ఆ వర్షంలో తడుస్తూ ఇంటికొచ్చేశాడు. సుశీల్ వర్షం తగ్గగానే గుహలోంచి బయటికి వచ్చి చుట్టూ చూసి
మస్తు వానబడ్డది, భూమే కోసుకుపోయింది.
అని అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. అతని కాలుకి ఏదో తాకినట్టు అనిపించింది. ఏంటా అని కాళ్లవైపు చూశాడు. అతని కాళ్లకింద ఏదో బిళ్ళ ఉంది. అది చేతిలోకి తీసుకుని చూశాడు. అంతా బురద అంటూ ఉంది. నీళ్లతో కడిగి చూసిన సుశీల్ షాకయ్యాడు. అది బంగారు నాణెం
ఇది బంగారు నాణెం. ఇక్కడెక్కడో నిధులున్నట్టున్నాయి. వర్షానికి భూమి కోసుకుపోయి నాణెం బయటపడింది. ఈ గుహల్లో ఉన్న బొమ్మలు ఆ నిధికి దారి కావచ్చు. జల్దీ పోయి ఈ ముచ్చట సీనుగానికి చెప్పి వాణ్ణి పట్టుకొచ్చి ఆ నిధి ఏడుందో తవ్వుకొని తీసుకుందాం. దాంతో కష్టాలన్నీ పోతాయి.
అని అనుకుంటూ ఆ నాణెం పట్టుకుని సీను ఇంటికొచ్చాడు. ఇంట్లోకి వస్తూనే
సీను, రే సీను, రారా, నీకో ముచ్చట చెప్పాలే.
నువ్వింకా బతికే ఉన్నావురా? ఆ గుహలో ఏ జంతువో నిన్ను తినేసి ఉంటుందనుకున్నా.
నేను సచ్చుడు కాదురా, ఇప్పుడు నేను చెప్పే ముచ్చటింటే నువ్వు షాక్ అయిపోతావు.
అని తన చేతిలో ఉన్న బంగారు నాణ్యాన్ని చూపించాడు. అది చేతుల్లోకి తీసుకుని చూసిన సీను షాకయ్యాడు.
రేయ్, ఇది ఆ గుహ దగ్గర దొరికింది. ఆ చుట్టుపక్కల నిధున్నట్టుందిరా. ఆ గుహలో మ్యాప్ కూడా ఉంది. పద పోయి ఆ నిధి తెచ్చుకుందాం.
నువ్వు ఏ కాలంలో ఉన్నావురా? అది ఎవరిదో వానకి కొట్టుకొచ్చి నీకు దొరికింది. నిధి లేదు ఏం లేదు, పో ఇంటికి.
అని చెప్పి సుశీల్ని పంపించాడు. అతను వెళ్ళగానే సీను
అర్జెంటుగా ఆ గుహ దగ్గరికి పోయి ఆ నిధి దేవులాడుకోవాలి. అది నా ఒక్కడికే సొంతం కావాలి.
అని అనుకుంటూ భుజాన ఒక మూట కట్టుకుని అడవిలోని ఆ గుహ దగ్గరకు వచ్చాడు. గుహలో మ్యాపు చూసి ఆ మ్యాపు ప్రకారం గుహ బయట తవ్వటం మొదలుపెట్టాడు. వారం పది రోజులపాటు అక్కడే ఉండి అక్కడే వండుకుని తింటూ తవ్వుతూ ఉన్నాడు. పది రోజులయ్యాక ఇంకో రెండడుగులు తవ్వితే నిధి దొరుకుద్ది అనగా
చాలు, నిధి లేదు తొక్కలేదు, అనవసరంగా పది రోజులు వేస్ట్ చేసుకున్నా.
అని అనుకుంటూ అక్కడ్నుంచి ఇంటికొచ్చేశాడు. ఇంటికొచ్చి సుశీల్తో
నిధి లేదు ఏం లేదు, పో, నీ వల్ల పది దినాలు వేస్ట్.
అని సుశీల్ తిడుతూ వెళ్ళాడు. సీను వెళ్ళగానే
ఆ నిధి నువ్వొక్కడవే సొంతం చేసుకోవాలని చూసావా? అది నీకెందుకు దొరికిద్దిరా, నేను తెస్తా చూడు.
అని అనుకుంటూ ఒక మూట పట్టుకుని గుహ దగ్గరకొచ్చాడు. సీను ఎక్కడైతే ఆపాడో అక్కడ్నుంచి తవ్వటం మొదలుపెట్టాడు. ఒక్కసారి పారతో వేశాడో లేదో నిధికి అడ్డుగా ఉన్న మట్టంతా కూలిపోయి నిధి కనిపించింది. ఆ నిధి తీసుకుని సుశీల్ ఇంటికొచ్చాడు. పెద్ద ఇల్లు కట్టుకుని లేనివాళ్లకి సాయం చేస్తూ హ్యాపీగా ఉన్నాడు.